Hi guys, welcome back to my channel. So today video వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము పండక్కి. సో అక్కడ ఈ వీడియో తీస్తున్నాను అనమాట. సో ఇక్కడైతే విష్ణు హరి ముగ్గేస్తుంది అనమాట తుడిచేసి. ఈ వీడియో అయితే లాస్ట్ దాకా చూడండి, మేమేం కబుర్లు చెప్పుకున్నాము అవన్నీ నేను వీడియోలో అయితే చూపిస్తాను ఫ్రెండ్స్.
పంపింది. నేను ఇంట్లో చేయరు కానీ.
సో ఈ వీడియో అయితే లాస్ట్ దాకా చూడండి ఫ్రెండ్స్. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్దాం.
ఇస్తేనే వచ్చింది.
ఏం చేస్తున్నావు హరి? ఎక్కడికి వచ్చావో చెప్పు.
నేను మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి వచ్చాను.
చూడు, ఇటు చూసి చెప్పాలి.
నేను మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి వచ్చాను. నేను పొద్దున బస్ మిస్ అంటే బస్ క్యాన్సిల్ అవుతే విజయవాడ బస్సు నుంచి కోదాడ బస్సు ఎక్కి ఆటో ఎక్కి ఇంటికి వచ్చాను. రాత్రి పది పదకొండు అయింది.
ఇప్పుడు ఏం చేస్తున్నావు మరి పొద్దున్నే?
లెగిచి ఊడ్చి తుడిచి ముగ్గు.
ముగ్గు మరి నీకు వచ్చా? బాగానే ఉందిలే ఇల్లు. ఇప్పటికి ఎన్ని ఇల్లు మారిండ్రు ఇప్పుడు?
వంద.
ఇప్పుడు ఇప్పటికే కోదాడలో నాలుగు ఇల్లులు, ఇది నాలుగో ఇల్లు.
నాలుగో ఇల్లు మొత్తం. ఫస్ట్ నుంచి అయితే పదిహేను ఇల్లులు అయినాయా?
పదిహేను. కోదాడలో ఫస్ట్ బ్రహ్మయ్య గారి ఇల్లు, తర్వాత అటువైపు వెళ్ళాం చూడు, మీరు రాలే అక్కడ. ఆ ఇల్లు మరి బుడ్డ బుడ్డ గదులే. ఆ నుంచి అటు వచ్చాం.
కోదాడలోనే ఐదు ఇల్లులు మారిండ్రు.
మూడు మూడు ఇల్లులు
మూడా?
ఫ్యాక్టరీలోనే తెగ మారారు.
ఈ సామాన్లన్నీ తిరిగినాయి,
మొత్తం తిరిగి. కానీ ఫ్రిడ్జ్ ఏం కాలే, వాషింగ్ మిషన్ ఏం కాలేదే, లేక తిరుగుతూనే ఉన్నాయి.
ఏం కాలేదు.
కానీ
బండ ఇవి
నాన్న కష్టార్జితం
అంత తేలిగ్గా పోతాయా?
పోవు.
నాయనమ్మ బోనెత్తదా?
ఎందుకంటే పాపం నాన్న కష్టపడి తీసుకున్నాడు వాషింగ్ మిషన్, ఈ ఫ్రిడ్జ్,
టీవీ
టీవీ కూడా.
టీవీ కూడా
అది టీవీ మామయ్యది,
ఇది ఇప్పుడు కొన్నది.
ఇప్పుడు కొన్నది. అయితే
అంతకుముందు మన ఇంట్లో చూడు పాతది పైన పెట్టాము అది.
అది తాతయ్య కొన్నాడు. కాకపోతే అదొక్కటే మిస్ అయింది. అది కూడా బాగానే లాక్కొచ్చింది టీవీ.
టీవీ పనిచేసింది, మాకు పని చేయట్లేదని తీయలేదు, కొత్త టీవీ తెచ్చుకున్నామని తీసాం.
ఎప్పుడు మాది కూడా బాగానే పనిచేసింది, నాన్న తీసుకుంది.
కాదు, కొత్త టీవీ తెచ్చారని మీరు ఇంకొక ఆ టీవీని
పనిచేసింది అవును. ఇప్పుడు మా ఇంట్లో ఉండే టీవీ ఏందో తెలుసా? ఇట్ట ఇట్ట కొట్టాలా,
అది తాత ఇచ్చింది.
అవును, ఇలా ఇలా
ఇట్లా తిప్పాలి చిన్నగా.
మా అప్పుడు మనము కరోనాలో ఉన్నప్పుడు ఆ టీవీని తెచ్చే మా మేమున్న రూమ్లో పెట్టావు కదా.
ఫస్ట్ నా పెళ్ళి కాగానే తాత ఏదో ఆడబిడ్డ కట్నం ఏదో పెళ్ళి అయినప్పుడు మూడు వేలు రెండు వేలు ఇచ్చిండే. ఇస్తే ఆ రెండు వేలు పెట్టి సాంబయ్య పెళ్ళి అప్పుడు ఆ రెండు వేలు పెట్టి నాన్న మళ్ళీ కొంచెం వేసుకొని టీవీ తీసుకొచ్చిన.
తాత
అప్పుడు సైదమ్మ ఇంట్లో కూడా లేదు టీవీ, మా ఇంట్లోనే ఉంది.
ఎర్ర టీవీ కదా అది.
ఎర్ర టీవీ,
ఇదేమో ఇప్పుడు రాంకోటి తీసుకున్నది.
ఇది రాంకోటి.
బా ఏం సినిమా.
మేము రెండు టీవీలు మారాము మమ్మీ.
ఇదేంటిది?
మమ్మీ
భావనా ఋషి స్వామి కదా, మా కులదైవం,
మమ్మీ నిన్ను కాదు మమ్మీ, అమ్మమ్మని మమ్మీ.
ఏంది
మా ఇంట్లో ఫ్రిడ్జ్ ఇది టీవీ ఉంది చూసావా?
లాఫింగ్ బుద్ధ. ఇది వచ్చేసి నా చిన్నప్పుడు గిఫ్ట్
ఒకసారి టీవీ టీవీ
అప్పుడు నీది
గేమ్స్లో.
కాదు
అట్లానే ఉంది.
అదే ఈ చిన్నప్పుడు గిఫ్ట్ ఇది.
వినహే, ఫ్రిడ్జ్ వాషింగ్ మెషిన్ ఉంది చూసావా?
ఆ, ఆ.
ఒక అప్పుడేమో
అది వచ్చేసి పద్మశాలీల వృక్షం,
ఒకసారి ఏమో మాకు పనికిరాదని చెప్పేసి,
ఏంది కదులుతుంది?
వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి.
అది అంతేలే, ఒకసారి పనికిరాదని చెప్పేసి మాకు ఫ్రిడ్జ్ ఇంకా వాషింగ్ మెషిన్ నాన్నమ్మ వాళ్ళకి ఇచ్చాడు. అదేమో పాడైపోయింది ఇళ్ళకి. మళ్ళీ
తాతకి ఇవ్వ, కాలుతుంది.
ఇది నేను నువ్వు పెట్టుకోలేవు.
అమ్మ ఇద్దరు చేసి పడేశారు తల్లి.
నేను వెళ్తున్నా బాయ్.
విష్ణు కాఫీ ఇస్తుంది.
ఇదే తాత నీ కాఫీ వచ్చేసింది.
నాకు మంచిది.
నువ్వు మూసుకో అయ్యా, తాగు ముందు కాఫీ.
నాకు పందారు వద్దు,
నాకు ఒక్కదానికి పంచదార.
నీకేస్తా నీకేస్తా.
కొంచెం వేయి లైట్గా, తాగబుద్ది కావట్లే అసలు.
ఏ వద్దులే వద్దులే రేవతి, అట్లా ఉంటే మంచిది.
ఉండు, అడ్డొస్తావు.
ఏంది మమ్మీ ఈ సూపర్ మమ్మీ?
ఇదిగోండి రేవతి, నీకు పందారు ఇయ్యాలి ఉండవి.
నాకే కప్పు,
అక్కడ కూర్చుంటారండి.
అయ్యో
ఏ నాకే కప్పు.
అదే పంచదార వేసా.
మామయ్య మామయ్య కాఫీ కావాలా?
రాంకోటి లే, ఇంకా కాఫీ తాగుదాంలే. ఏం చేస్తున్నావు?
తినేదాన్ని
షుగర్ లేకుండా ఎక్కువ కాఫీ పొడి ఉంది. నా కాఫీ పొడి ఎక్కువ ఉన్నాడు అమ్మమ్మ.
ఓ ఎక్కువే ఉంది.
చెప్పు. నా అమ్మకు మటుకు నాది పద్ధతి తెలుసు రాది.
అవును, నాకు కొంచెం షుగర్ తావా?
ఏ నువ్వు తాగినా లేదు ఇంతకీ?
ఇగో
రెండు సార్లు తాగిను.
నువ్వే మా అందరికన్నా ఎక్కువ తాగుతున్నావు తాత.
ఏం చేద్దాం? మిమ్మ అమ్మమ్మ ఉన్నంత వరకే నాకు ఇచ్చేది.
అమ్మా కొంచెం షుగర్ తెచ్చుకుంటాను.
ఆ ఊరికి పోతే పడొచ్చుగా.
ఇంకెందుకు వేసా కదా.
చాలా కాఫీ కాఫీ పొడి ఉంది మా.
రాది ఏమైంది రాది?
షుగర్
మీ ఆయన ఎత్తి రెండు వందలు ఇచ్చాడులేని ఇంక పో బయలుదేరి
ఏ లే అట్ట ఎందుకంటే
ఏందిమా?
సామాన్లు సర్దుకో, మళ్ళీ ఏదో కొంక పెట్టుకొని అత్త మీదన మా అమ్మ మీదన తిట్టి రా. ఇది ఆ మాటలు చెప్పేది.
మా నీకు కొంచెం షుగరేనా?
నాకు వద్దమ్మా
వద్దొద్దులే,
ఏ అదే అట్లా అంటున్నా విష్ణు,
నువ్వే నువ్వే వేసుకో.
ఏంటిది?
తగా పెట్టుకుని మళ్ళీ రా.
ఎవరు?
అమ్మమ్మ
ఎందుకు?
చిన్నప్పుడు
ఆయన అంతేలే.
ఇప్పుడు.
ఏందయ్యా?
ఏ నీకోసం అమ్మమ్మ గుండు చేయించుకున్నారు, ఫోటో పెట్టా చూడు.
నువ్వు ఆపోయా నువ్వు ఆపోయా నువ్వు ఆపోయా.
ఎవరిని? నన్నేనా?
రెండు వందలు ఇచ్చిండంట నీకు.
నాకు ఇచ్చింది పాప.
నాన్నకి నువ్వు ఇస్తే రెండు వందల కోసం ఊరికి పోయినావు అంట అమ్మోళ్ళ ఇంటికి.
ఆ రెండు వందల కోసం నువ్వు
ఎప్పుడు
రానన్న రానన్నగానే నేను పోయినా, రెండు వందలు తీసుకొని పోయినా.
రెండు వందలు వేస్తే అప్పుడు అమ్మమ్మ అందంట, రెండు వందలు ఇచ్చిండుగా ఇంక పో అందంట.
అమ్మమ్మ అడిగి అడిగింది అమ్మమ్మ లేచిది, ఏంది మా రెండు వందలు తీసుకున్నావుగా ఇయ్యి అని అంది. నేను ఇస్తాలేవే తర్వాత ఇస్తానులేవా, ఆడిపోయి తీసుకో, ఆయన సంపాదించాలి అమ్మోళ్ళకిట, నీకేమో ఇవ్వకుండా అని అంటాడు అని అనేది.
అది రాది మళ్ళీ వచ్చేటప్పుడు ఏదో తగా పెట్టుకొని రాదా నల్లి మీద కుక్క మీద నల్ల మీద.
అట్లా ఏం చెప్పలేదులే కానీ మీ వాళ్ళు తక్కువ వాళ్ళు కాదుగా.
నువ్వు నీ తొక్కలో.
నాయనమ్మ ఏం తక్కువదా?
మంచిదా, మీ వాళ్ళు మంచి వాళ్ళు అయితే అనుకోవచ్చు.
ఈ రాత్రి రెండు కాళ్ళు ఇట్టుంటుంది అట్టుంటుంది.
అందరూ అటు ఇటే ఉంటారు.
మరేం చేస్తామే, వచ్చినప్పుడు గుర్తుగా ఉంటుంది.
అమ్మ అప్పుడప్పుడు డబ్బులు ఇచ్చేది లేదు అదేందులో. కానీ
ఇప్పుడు టేస్ట్ అయితే అద్భుతంగా ఉంది.
చెప్తా ఉండి వస్తున్నా.
టిఫిన్లు ఏం కాదు విష్ణు.
అదే కాదు unnamo చేప
మీ అమ్మమ్మ వచ్చింది, నాశనం చేసింది మమ్మల్ని.
నాశనం నువ్వు చేసుకున్నావు, ఆమెం చేయలే.
కాదు విష్ణు, మా నాయనమ్మ ఏం చేసేదంటే నైట్ అన్నమే పొద్దున పెట్టేది.
తిరుమల
అయ్యే అయ్యో మజ్జిగ ఎట్లా చేసేది తెలుసా?
మనమే తినము అది.
పెరిగే అర లీటర్ పాలు తీసుకొని అందులోనే టీ, నీళ్ళ నీళ్ళ టీ, మజ్జిగ నీళ్ళు నీళ్ళే. నాకు అసలు పోసుకో వాంతికి వచ్చేది ఆ మజ్జిగ పోసుకోవాలంటే. ఇంక అన్నమేమో వండిద్ది, అది అన్నం ఎట్లాగా కరెక్ట్గా ఇంత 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 వండిద్ది. ఇంకా ఒకరు ఎక్కువ పెట్టుకుందామని ఉండదు. మళ్ళీ వండుకుందాము తిందామంటే ఆమె అట్లానే కూర్చుంటుంది. ఇంకా కాపలా ఇంటికి ఇంక వండుకునేది ఉండదు పోవాలన్నా.
వీళ్ళు ఏం టిఫిన్లు అవి తినరు విష్ణు, అన్నమే.
అదే ఈయన వల్ల పాపం అమ్మమ్మ ఎంత ఇబ్బంది పడిందో చూసుకో, నువ్వే, నీకే తెలీదు.
రెండు వందలు అప్పు అడిగింది,
నువ్వు మూసుకో ఆ రెండు వందల కోసం.
రెండు వందలు అడిగింది, అర్థం చేసుకోయింది.
అర్థం చేసుకోవాల్సింది నువ్వు.
లాస్ట్లో కారంపూడిలో ఉన్నప్పుడు నాన్న దగ్గరికే వచ్చి కళ్ళు కనపడినట్టు ఇట్ట అరే సైదులు అని మా నాన్నే అడిగింది.
అయ్యా
అయ్యా బస్ ఎక్కడా అని అడిగింది మా నాయనమ్మ.
ఎవరు
మీ తాత ఏమో వాటేసుకున్నామ్మా, ఏంది అరే సైదులు నువ్వారా సైదులు అని చెప్పు అనేది.
ఏం చేస్తాడు అట్లా
ఓవర్ యాక్షన్ ఇద్దరికి బాగా.
ఆహా, కారంపూడి బస్ స్టాండ్లో అంతమంది ఉంటే విష్ణు కరెక్ట్గా మా నాన్నే వచ్చి అడిగింది.
మరి చూడు ఆమె ఎంత తెలివి, కళ్ళు కానరా అన్నట్టు ఆమెకి
కళ్ళు కానొచ్చిద్దిగా మరి.
కానరావని యాక్షన్.
రాత్రి ఇవన్నీ ఏంటంటే బాధ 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 చిన్న
నువ్వు ఆపు, నువ్వు
చిన్నగా విష్ణు, పక్కోళ్ళు అల్లాడతారు.
కింద కింద ముసలోడు వాడు సావదింగుతుండు
నువ్వు మూసుకో.
ఆయన ఇట్లా ఇట్లా అడిగేసుకొని చిన్నగా ఇట్ట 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 నడుస్తాడు.
పాపం. అది
అంట్లో కొంటావు.
ఆమె ఎంత ఏడిపించింది అనుకున్నావు, ఆమె కూడా అంతే, కళ్ళు చూపి కళ్ళు చూపి
ఈయన ఇంతే, ఆమె ఇంతేలే. వీళ్ళిద్దరు కలిసి ఈయన కూడా మార్చేస్తున్నాడు.
కళ్ళు కనిపించట్లేదు చూపి చూపి అని సావగొట్టింది ఆమె కూడా.
సరే వీళ్ళందరూ మాసారం బ్యాచ్, వీళ్ళు కూడా ఉన్నారండి మాసారంలో.
ఈయన కూడా మాసారం బ్యాచే. ఇదిగో మాసారం పోయి ఉండమంటే ఉంటాడు బాగానే.
ఓయ్ తాత వెళ్ళిపో.
ఆయన ఆయన మాసారం పిచ్చి.
నాకు ఇష్టమైన
వాళ్ళ మేనమామ కూడా మాసారంలోనే ఉన్నారు పంతులు.
పంతులా?
రాత్రి
ఉమ్.
నీ రెండు వందల గోళ ఏందయ్యా? నువ్వు ఆపయ్యా ఆ రెండు వందల గోళ.
అమ్మ.
తిని వచ్చింది మరి.
ఇల్లు విశాలంగా ఉందిలే, ఫ్రీగా ఉంది.
బాగుందా విశాలంగా?
ఎంత బాగుంది అనుకున్న పాయల
ఇ- ఇప్పుడు మేము ఫస్ట్లో దిగిన ఇల్లు అయితే చూస్తే నువ్వు అసలు అడుగు కూడా పెట్టలేవు. అసలు అడుగు తీసేద్దాం అంటే ఇది గుద్దుకుంటుంది, అది గుద్దుకొని, అది గుద్దు. నాన్నకి
చిన్నదేమో అది ఇంకా.
చాలా చిన్నది.
నాన్నకైతే పాప కాళ్ళకి దెబ్బలు తగిలి.
ఏందంటే రమ్మను అన్ని కాసేపు.
ఇది బాగుంది ఒకవేళ ఇక్కడ బాత్రూమ్ ఉంది, అటు
వాడిని కూడా
ఏందిరా?
వెనకమాల బాత్రూమ్ ఉంది, పిల్లల వరకు పోవచ్చు అటు.
ఇట్లా కూర్చోవడానికి కూడా ఫ్రీగా ఉంది కదా.
అవును.
ఇప్పుడు మా మామయ్య ఇంకా మా తాత ఏం చేస్తున్నారు?
తాగినా ప్రశాంతంగా.
మామయ్య ఎలా తాగలుగుతున్నావు అసలు అది?
ఏ లైట్ వేసుకో ఫస్ట్. లైట్.
పాప కళ్ళలో నుంచి విష్ణు వీడియో తీస్తుంది, మమ్మీ వీడియో తీస్తుంది.
కొడుక్కి సేవలు చేస్తున్నాడు పాపం. మా హరి ముగ్గేసి రంగులేస్తుంది కదా హరి.
నేను ఇండియా కలర్స్ వస్తాను.
ఎక్కడ నేర్చుకున్నావు? సో ఫ్రెండ్స్, వీడియో అయితే చూసారు కదా, నేను మా ఇంటికి వచ్చాను, అమ్మ వాళ్ళ ఇంటికి పండగకి. సో జర్నీ బ్లాగ్ పెడదాం అనుకున్నాను, జర్నీ బ్లాగ్ అయితే చాలాసార్లు చూసారు కదా, సో అందువల్ల నేను పెట్టలేదన్నమాట. ఇంటికి వచ్చిన తర్వాత నేను వీడియో అయితే తీసాను ఫ్రెండ్స్. సో ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము.